నమస్తేనండి. ఈ రోజున మన శ్రీనివాస్ గారి దగ్గరకు వచ్చాం. తట్టెల శ్రీనివాస్ గారు, ఇంటి పేరు కరెక్టే కదా? తట్టెల శ్రీనివాస్ గారి దగ్గరకు వచ్చాము. అయితే అల్లు
అల్లు రామలింగ
రామలింగయ్య కళా పరిషత్ పేరుతోటి ఇక్కడ గుంటూరు లోకల్లో ఒక పరిషత్ నిర్వహిస్తున్నారు. చాలా సేవా కార్యక్రమాలు చేశారు. వారి యొక్క కాంస్య విగ్రహం కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రెజరీగా ఉంటున్నారు శ్రీనివాస్ గారు. మాకు ఎంత ఆప్తులు, మా బ్రదరు. వారు మొన్ననే న్యూజిలాండ్ నుంచి రావడం జరిగింది. మన మెగా మూవీ అసోసియేషను 22వ తారీఖు 6వ నెల 2025న గుంటూరులో భారీ ఎత్తున ఈవెంట్ నిర్వహించబోతున్నాం. ఆ సందర్భంగా సార్ని కలవటం జరిగింది. వారు మన గురించి ఒక మాట, మన అసోసియేషన్ గురించి చెప్పవలసింది కోరుకుంటున్నాను.
Thank you అండి. అందరికీ నమస్కారం. మన మెగా మూవీ అసోసియేషన్ సభ్యులకు మరియు నగర ప్రజలకు కూడా నమస్కారం. ఈ యొక్క మెగా మూవీ అసోసియేషన్ వారు మన రాష్ట్రంలో చిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందడానికి బహువిధమైన దోహదం చేస్తూ మన పసుపులేటి వెంకటరమణ గారి డైరెక్టర్ గారు శ్రీశ్రీ వెంకటరమణ గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ పరిశ్రమ అభివృద్ధి చెందడానికి ఎన్నో సీరియల్స్ కానీ సినిమాలు కానీ చేస్తూ చాలా రాష్ట్రాన్ని పరిశ్రమ దిశగా బాగా అభివృద్ధి పదంలో నడుపుతున్నారు. కాబట్టి ఈ నెల 22వ తారీఖు సోమవారం ఆదివారం అందరూ ఈ మెగా మూవీస్ అసోసియేషన్ తరఫున ఈవెంట్ నిర్వహిస్తున్నారు.
ఆదివారం.
దానికి మనందరూ కూడా సహకరించి ఆ ఈవెంట్ని దిగ్విజయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అందరూ కూడా సహకరిస్తారని మేము కూడా ఆ ఈవెంట్కి చేస్తున్నాము. మిగతా సభ్యులందరూ కూడా దానికి ఆ ఈవెంట్కి చేసి ఆ యొక్క సభని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. నమస్కారం.